తల్లికి వందనం, అదేనండి అమ్మ ఒడి. ఈ పథకానికి సంబంధించి మనకి ఒక కొత్త ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. సో అది పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ఈ అమ్మఒడికి సంబంధించి అంటే తల్లికి వందనానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అనేవి కూడా తీసుకురాబోతుంది ప్రభుత్వం. సో అవి కూడా ఒకసారి చూద్దాం. ఇక వివరాల్లోకి వెళితే ఏపీలో ఉన్న ప్రతి విద్యార్థి ఎంతమంది ఉన్నా కానీ, తల్లికి ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ వాళ్ళు గనక స్కూల్కి వెళుతూ డెబ్బై శాతం హాజరు కలిగి ఉంటే మాత్రం తప్పనిసరిగా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అనేవి తల్లి ఖాతాలోకి నేరుగా జమ చేస్తామంటూ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే పేర్కొనింది. అయితే ఇప్పుడు ఈ దీనివైపే రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులు వేస్తూ ఉందన్నమాట. ఇప్పటికే కొన్ని నియమ నిబంధనలు అయితే తీసుకొచ్చింది. అందులో కొన్నింటిని చూస్తే తప్పనిసరిగా విద్యార్థి యొక్క పేరు, అదేవిధంగా తల్లి పేరు ఒకే హౌస్ హోల్డ్ డేటా మ్యాప్లో అయితే ఉండాల్సి ఉంటుంది. రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ఆదాయం తక్కువగా ఉన్న కుటుంబాలకు మాత్రమే ఈ అమ్మఒడి పథకాన్ని అయితే ఇవ్వాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అయితే తీసుకొచ్చింది. దాంతోపాటు ఎవరైతే విద్యార్థులు ఉంటారో తప్పనిసరిగా స్కూల్కి డెబ్బై శాతం హాజరు కలిగి ఉండాలి. అటువంటి వారికి మాత్రమే ఈ అమ్మఒడి డబ్బులు అనేవి రావడం జరుగుతుంది. సో ఇవి కొన్ని ఉన్నాయన్నమాట. ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింకు తప్పనిసరిగా, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకు, ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి. విద్యార్థి యొక్క డేటా ఏదైతే ఉందో సో తప్పనిసరిగా అది కూడా రేషన్ కార్డులో, దాంతోపాటు తల్లి ఎవరైతే ఉంటారో ఆమె కూడా రేషన్ కార్డులో అయితే ఉండాల్సి ఉంటుంది. సో కొంతమందికి ఇవి లేని వాళ్ళు ఉన్నారు. వెంటనే ఈ డేటా అనేది మ్యాచ్ చేసుకునే విధంగా సచివాలయాల్లో మార్పు కోసం అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్పిసిఐ లింక్ లేకుండా, అంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లేకుండా దాదాపు అరవై లక్షల మంది ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. సో వాళ్ళలో అమ్మఒడికి సంబంధించి విద్యార్థుల యొక్క తల్లులు, విద్యార్థి వీళ్ళందరూ కూడా ఉన్నారు. వెంటనే వీళ్ళైతే మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. దాంతోపాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం మిస్సింగ్ డేటా అని చెప్పి ఎవరైతే హౌస్ హోల్డ్ డేటాలో విద్యార్థులు లేరో అటువంటి వారందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మెసేజ్లు పంపిస్తుంది. వెంటనే మీరు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థికి సంబంధించి వెంటనే మ్యాపింగ్ చేసుకోవాలంటూ మెసేజ్లు కూడా వస్తున్నాయి. వెంటనే మ్యాపింగ్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ అమ్మఒడికి సంబంధించి జనవరి నెలలో మనకి డబ్బులు అనేవి విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జనవరి మొదటి వారంలో అమ్మఒడికి సంబంధించి ఎవరైతే అర్హులు అంటారో వాళ్ళకి సంబంధించి మొదటి లిస్ట్ అనేది విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇది కొంత ఇంటర్నల్గా వస్తున్న సమాచారం. ప్రాథమికంగా అయితే ఇంకా దీన్ని క్లారిటీ లేదు. మేము అనుకోవడం మాత్రం మాకు తెలిసిన సోర్సుల ప్రకారం జనవరి నాలుగో తేదీన అమ్మఒడికి సంబంధించి మొదటి లిస్ట్ అయితే వస్తుంది. సో మొదటి లిస్టులో ఎవరైతే విద్యార్థుల యొక్క తల్లులు, వాళ్ళ పేర్లు, విద్యార్థి పేరు ఉంటుందో వాళ్ళైతే డబ్బులు వస్తాయి. ఎవరైతే లేరో వాళ్ళకి సంబంధించి ఎందుకు లేదో కూడా మీకు రిమార్క్స్లో ఉంటుంది, అది కూడా చూసుకోవచ్చు.